జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ. ఈరోజు ఏలేశ్వరం మండలం గడ్డింగ అన్నవరం గ్రామంలో ఒక సెక్యులర్గా ఉండే హిందువు కట్టర్ హిందువుగా ఎలా మారాడు, అతను కట్టర్ హిందువుగా మారాక ఏదైతే ఎదుర్కొన్న కేసులైతేనో, ఎదుర్కొన్న హిందువుల దగ్గర నుంచి ఎదుర్కొన్న మాటలైతేనో, అలాగే అతను ఈ ధర్మం కోసం తిరుగుతూ ఎంతలాగా తన వ్యాపారాన్ని నష్టపోయాడో అవన్నీ తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి క్షేత్రస్థాయి గ్రామ గ్రామాన్ని ఎలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. వీళ్ళందరూ ఎవరికీ తెలియదు, కానీ వీళ్ళ జీవితాలని పణంగా పెట్టి ధర్మం కోసం పోరాడుతుంటారు. అలాంటి వ్యక్తుల్ని పరిచయం చేయడమే నా ఉద్దేశంగా ఈ వీడియో తీస్తున్నాను. ఆయన్ని ఒకసారి మనం పరిచయం చేసుకుందాం. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి.
ముందుగా మీ పేరు, ఊరు, జిల్లా, ఈ మీ అడ్రస్ చెప్పండి.
మాది జీ అన్నవరం గ్రామం అండి, ఏలేశ్వరం మండలం, కాకినాడ జిల్లా అనమాట.
అదే మీరు సెక్యులర్ హిందూగా ఉండేవారు, తర్వాత కట్టర్ హిందూగా మారారని చెప్పేసి మాకు తెలుసు. అది కట్టర్ హిందూగా మారడం గల కారణాలు ఏంటి?
మా నాన్నగారు కూడా పూర్వం నుంచి కూడా రామభక్తులండి. పదిహేను గురువు గారు అన్నమాట. మా గుడికి వెళ్ళి రోజు భక్తిపరంగా దీపారాధన చేయడం, రోజు వెళ్ళి సేవ చేయడం కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటారు అనమాట. అలాగే మన పూర్వం నుంచి కూడా హిందూ హిందూ ధర్మం అంటే బాగా ఇష్టం మనకి. అలాగే ఉన్న మతాన్ని కూడా బాగా గౌరవించేవాళ్ళు మనం. అంటే అందరూ ఒకటే కదా అన్న ఉద్దేశంతో మనం ఉండేవాళ్ళం. అన్నీ ఒకటే అని మనం అనుకుంటున్నాం, కానీ ఉన్నవాళ్ళు అనుకుంటలేదు. జరిగిన కథ ఏంటంటే, ఉండగా ఉండగా మా నాన్నమ్మ గారు కాలం చేశారన్నమాట. కాలం చేయగానే మనం మన బంధువులే కదా అందరూనే, అందరూ వస్తారు కదా, అందరూ వచ్చారు. అందరూ వచ్చిన తర్వాత దాంట్లో మా మేనత్త మతం మారిందనమాట, క్రిస్టియన్ కింద.
క్రిస్టియన్
అంటే మనం అన్ని మతాలు ఒకటి అనుకుంటున్నాం మనం. దాని మీద మొత్తం అందరూ బంధువులు వస్తారు, మనం చుట్టరికం కాబట్టి బంధువులం కాబట్టి. వచ్చిన తర్వాత అందరిలాగే అందరికీ అన్నీ ఇస్తాం కదా మనం, టీ ఇస్తాము, టిఫిన్ ఇస్తాము, అన్నీ ఇస్తాం. కానీ వాళ్ళు ముట్టలేదు దాన్ని. ఏమంటే మేము తినకూడదు, తాగకూడదు అని అన్నారు. ఏ అంటే మేము క్రైస్తవులం కదా, మేము వాటిని తీసుకోకూడదు అని అన్నారు.
అంటే ఇప్పుడు మేనత్త అంటే సొంత మేనత్తే, అంటే కన్నతల్లి
సొంత మేనత్తే కన్న తల్లి చచ్చిపోతే టీ కూడా ముట్టలేదు అనమాట.
కన్న తల్లికి ఓకే, మతంగా తల్లి కన్నా మతం ఎక్కువైంది,
మతం ఎక్కువైంది. టీ కూడా తాగకపోతే ఏంటి తాగకపోవడం ఏంటి, మతం మతమే కదా, తల్లి చచ్చిపోయింది టీ కూడా తాగమనేసి మనం అడిగాం. మేము ఆల్రెడీ ముట్టుకోము చచ్చిపోయినప్పుడు అంటే, తల్లి చచ్చిపోయినా సరే వీళ్ళు గౌరవం పని సంస్కృతం అన్నమాట వాళ్ళది అన్న నాకు ఆ రోజు అర్థమైంది.
ఆ రోజు నుంచి నేను ఇవన్నీ కాదు, హిందూ ధర్మం మించిన ధర్మం లేదని ఆ రోజు నుంచి కూడా నేను హిందువుగా మారవలసిన టైం పట్టిందనమాట.
హ్మ్. హ్మ్. ఆ ఒక్క సంఘటనతోనే మీరు
నేను ఆ ఒక్క సంఘటనలోనే నేను మారాను హిందూ కింద.
ఆ!
అంటే దీంట్లో తెలుసుకోవాలా మన హిందూ ధర్మం అంటే ఏటో, ఆ అన్య మతాలు ఏటో మతాలు ఏటో అది తెలుసుకోవాలనుకుని నేను హిందూ ధర్మం కింద మారాను అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి నేను ఈ ఉద్యమాలు మొదలెట్టాను.
హ్మ్. ఎ- ఎన్ని సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సుమారు నాలుగు సంవత్సరాలు అవుతుంది.
నాలుగు సంవత్సరాలు. ఓకేనండి.
నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను హిందూ ధర్మం మీద ఉద్యమాలు పోరాటాలు గట్రా చేయడం, ఈ కార్యక్రమాన్నింటిలో పాల్గొనడం, హిందూ కార్యక్రమం ఎక్కడ జరిగినా వెళ్ళడం, మంచి మన ధర్మం కోసం మన దేవుళ్ళ కోసం అన్నీ తెలుసుకోవడం, ఏది సత్యమో ఏది అసత్యమో కూడా నేను వాటిని అన్నిటిని తెలుసుకున్నాను అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనం అన్నీ సెక్యులర్గా అన్నీ ఒకటి అనుకుంటున్నాం, కానీ ఆ మతం వాళ్ళు అన్నీ ఒకటి అనుకుంటలేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కడంటే మా నాన్నమ్మ చచ్చిపోయిన తర్వాత డెడ్ బాడీ ఉంటుంది కదా, డెడ్ బాడీ మీద మా నాన్నమ్మ చచ్చిపోయేటప్పటికి చేతి మీద బంగారం, ఒంటి మీద బంగారం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా నాన్నమ్మ చచ్చిపోయినప్పుడు టీ, మంచినీళ్ళు, టిఫిన్ చేయలేని మనుషులు మా నాన్న మీద ఒంటి మీద ఉన్న బంగారాన్ని ఆశించి ఆ బంగారాన్ని తీసుకున్నారు.
హ్మ్. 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 మీ
దానికి అటు దానికి అంటు లేదు వాళ్ళ దృష్టిలో.
హ్మ్. ఆహా! దానికి మతం లేదు.
మన
హ్మ్.
కానీ వాళ్ళు దేనికి మతం దేవుడిని నమ్ముతున్నారో తెలలేదు.
హ్మ్.
దేవుడనే ఒక మతంలోకి వెళ్ళి ఎలాగా మన మన హిందూ ధర్మాన్ని పాడు చేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్.
అంత దారుణంగా వాళ్ళు వ్యవహరించిన గురించి దానికి కూడా నాకు
ఆ! అంటే ఇప్పుడు ఆహ్, నానమ్మ మీ అత్త కన్నతల్లి చనిపోతే అక్కడ ఆ ఇంట్లో కన్నతల్లి ఇంట్లో మంచినీళ్ళు తాగలేదు, టీ తాగలేదు కనీసం. కానీ హిందువుగా ఉన్న మీ నానమ్మ గారి యొక్క నగలైతే మాత్రం అవసరం వచ్చింది ఆళ్ళకి.
అవసరం వచ్చింది. దాని నెక్లెస్, చెవులి, చేతి గాజులు మొత్తాన్ని కలిపి వాళ్ళిద్దరూ కూతురు ఇద్దరు పనిచేసుకున్నారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హుహు. ఇద్దరు క్రిస్టియన్సేనా?
మనం ఏం అభ్యంతరం పడలేదు, మనం ఏమన్నా రెడీగానే ఉన్నాం.
ఇద్దరు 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 క్రైస్తవులేనా?
ఇద్దరు క్రైస్తవులు కాదు, ఒక హిందూ ఒక క్రైస్తవు.
హుహు. హ్మ్. హ్మ్. అదే. ఏదైతే క్రైస్తవురాలు తినలేదో ఆమె అయితే మాత్రం బంగారం తీసుకుందామె. హుహు. ఓకే అండి.
ఇద్దరు కలిపి సమానంగా పంచుకున్నారు.
ఆ!
అవి కూడా మనం పంచి ఇచ్చాం సమానంగా.
హ్మ్. అవి వద్దనలేదు.
అంటే మన ధర్మం ప్రకారం మనం ఇచ్చాం, వాళ్ళ ధర్మాన్ని పాటించలేదు, మన ధర్మం పాటించాం.
హ్మ్. హ్మ్.
అంటే ఎక్కడుంది ధర్మం? మన హిందూ ధర్మంలో ధర్మం ఉంది.
హ్మ్.
వాళ్ళు ఓన్లీ నటించడమే, నటించడానికే వాళ్ళు పనిచేసేది, అంతేగాని అవి మతాలంతా ఫేక్ మతాలని నేను గుర్తించాను ఆ రోజునే.
హ్మ్. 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 హుహు.
అంత ఫ్రాడ్ అది, జనాల్ని మన బంధుత్వాలని ఎడగొట్టడానికి మతాలు వచ్చాయి అనేసి నేను ఆ రోజే గమనించాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కాకుండా ఈ మధ్యకాలంలో కూడా నా పెద్దనాన్నగారు ఒకరు చచ్చిపోయారన్నమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
హ్మ్.
అయితే మా పెద్దనాన్నగారు ఆవిడ చచ్చిపోయింది, అతను చచ్చిపోరు, వీడు కూడా పది పది రోజుల్లో.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళ కొడుకుని వాళ్ళ కోడలు మతం మారిపోయి కొడుకుని కూడా మతం మార్చేసింది.
హ్మ్. మీ పెద్దనాన్నగారు ఆ! ఓకే. హ్మ్.
మతం మార్చేసి వాళ్ళ తండ్రికి తలగూర పెట్టలేదు, తల్లికి తలగూర పెట్టలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే మా దేవుడు ఒప్పుకోడు అనేసి మొత్తం మీద.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వ్యక్తిగతంగా ఎన్నో గొడవలు ఉండొచ్చండి, తల్లి కంట తండ్రి కంట ఏది ఎక్కువ కాదు కదా, అతను అదృష్టం మనం కోల్పోయినట్టు.
హ్మ్. ఏది ఎక్కువ కాదు. హ్మ్.
వాళ్ళ లాస్ట్ రోజుల్లో తల్లిని తల్లి అంటే ప్రత్యక్ష దైవాలు కాబట్టి వాళ్ళు ఎన్ని తప్పు చేసినా మన ధర్మం ప్రకారంగా వాళ్ళని సాగనంపడం మన బాధ్యత.
అంతే కదండీ. ప్రత్యక్ష దైవాలు కదా తల్లిదండ్రులు. అని మన ధర్మం చెప్తుంది. హ్మ్.
కానీ అటు కూడా పట్టించుకోకుండా వాడు తలగొర కూడా పెట్టలేదు వాడు.
హ్మ్. హ్మ్.
అతను అటువంటి మూర్ఖులకి తయారవుతున్నారు మరి ఈ మతంలోనే.
హ్మ్.
అది
దానివల్ల మీరు బాగా హ్మ్.
దానివల్ల నేను గట్టిగా సఫర్ అయిపోయాను. ఎందుకంటే ఎన్ని పేకు బంధాలను ఎడగొట్టే తప్ప బంధుత్వం కలిపి కాదు ఇవి అని నేను మతాలను అయితే మాత్రం వ్యతిరేకించడం మొదలు పెడతాను.
హ్మ్. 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 హ్మ్.
నా జీవితంలో చెప్పి మతాలకి వ్యతిరేకంగానే ఉంటాను. మన హిందూ ధర్మ సంస్కృతిని నేను కాపాడుతాను ఇప్పటికీ కూడా.
హ్మ్. ఓకే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఆ! మరి మీ మీద అట్రాసిటీ కేసు అయిందని చెప్పేసి తెలుసు. ఎందుకంటే ఆహ్, మూడు, నాలుగు సంవత్సరాలు అవుతుందేమో. ఆ అట్రాసిటీ మీ మీద అట్రాసిటీ కేసు పెట్టినప్పుడే మీరు నాకు పరిచయం అయ్యారు. అసలు ఆ కేసు పెట్టడానికి గల కారణం ఆహ్, ఎవరు పెట్టారు? ఆ కారణం ఏంటి ఒకసారి చెప్పండి.
అలాగంటే మా రూట్లోని నేను వెళ్తుండగా బండి మీద వెళ్తుండగా రూట్లో ఆటో ఆగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దాంట్లో ఒక పదిహేను మంది వరకు క్రైస్తవులు దిగారు.
హ్మ్.
దిగి మన హిందువుల ఇంటి కాడికి వచ్చారు.
హ్మ్.
ఇంటికి వచ్చి ఇంటింటికి మత ప్రచారం మొదలుపెట్టారన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాగ ఏ ఈ దేవుణ్ణి నమ్ముకోండి, మీరు రాళ్ళని రప్పలు మొక్కుతున్నారు అనేసి ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇవ్వడం మొదలుపెట్టారు.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మొదలు పెడితే అది మీరు ఇక్కడ ఇవ్వకూడదమ్మా, హిందువుల ఇంటి కాడ ఇవ్వకూడదు, ఎక్కడైతే క్రైస్తవులు ఉంటారో అక్కడికి ఎట్టుకెళ్ళి మీరు ఇవ్వాలా, అంతేగా మా ఇళ్ళ మధ్యలో ఇబ్బంది పెట్టి జనాల్ని హిందువుల ఇళ్ళ మధ్యలో మీరు ఈ క్రైస్తవ ప్రచారం చేయకూడదు అని మనం చెప్పామన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
చెప్తే వాళ్ళందరూ కూడా మన మీద గొడవపడి మన మీద ఉత్తి పుణ్యాన్నే కేసు పెట్టారన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అంతే తప్ప మనం వాళ్ళేమీ అనలేదు.
హ్మ్.
ఓన్లీ మీ క్రైస్తవుల ఇంటికాడికి వెళ్ళి మీరు ఇవ్వండి, అంతే తప్ప మా ఇళ్ళ మధ్యలో హిందువుల ఇళ్ళ మధ్యలో మీరు ఏం చిచ్చులు పెట్టద్దు అనేసి అన్నాం.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం వాళ్ళు కేసు పెట్టారన్నమాట.
అదే అట్రాసిటీ కేసు ఎలా పెట్టారు మరి క్రైస్తవులు?
అది అట్రాసిటీ అవ్వలేదు, అట్రాసిటీ కాదు మామూలుగా పెడతా
ఆ! పెట్టడం అయితే అట్రాసిటీ కేసే పెట్టారని చెప్పి తెలిసిందప్పుడు.
కేసు అయితే పెట్టారు, కానీ అట్రాసిటీ కేసు కాదు అది.
ఆ! హ్మ్. హ్మ్.
అదే క్రైస్తవులు ఎలా సువార్త చేస్తుంటే ఆపారు, తిట్టారు, చంపేపోయారు, ఇలా కత్తిచ్చి పొడిచేపోయారు అని రకరకాలుగా వాళ్ళు కవ్వించి పెట్టారన్నమాట.
హ్మ్. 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 ఆ! <chuckles> ఓకే. ఆ!
మనం ఓన్లీ అన్నది వాళ్ళని వెళ్ళిపోమని అన్నాం, కానీ వాళ్ళు దౌర్జన్యంగా మన మీద వెళ్ళి కేసు పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఊళ్ళో క్రైస్తవులు అందరూ కలిసి వెళ్ళి కేసు పెట్టారన్నమాట మన మీద.
హ్మ్. హ్మ్.
అది ఈ రోజు కూడా సాగుతుంది కేసు.
హుహు. ఉందా కేసు?
ఉంది ఈరోజు కూడా. ఆ కేసు పెట్టినోడు రెండు నెలలు పూర్తి అవ్వకుండా చచ్చిపోడు నిజానికి, కానీ కేసు నడుస్తుంది.
హ్మ్. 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 ఓకే. ఓకే అండి.
అది జరిగినా సరే మీరు ఇంకా చాలా మత ప్రచారాలు ఆపినట్టు వీడియోలు చూసాను. అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళని మీరు క్రైస్తవులను ఇంకా ఊర్లోకి రానివ్వరా ఏంటి అన్నదే కొంతమంది మాట్లాడుతున్నారు. అది ఆప్ చేయడం గల కారణం కొంతమంది ఊర్లో వాళ్ళకి కూడా అర్థం అవ్వాలి కదా, ఎలాగా నాకు తెలిసిన విషయం ప్రకారం అడుగుతున్నాను.
ఇప్పుడు మనం చెప్పాం కదా, ఆ చెడులో తప్పేం లేదు, వాళ్ళ క్రైస్తవులు ఇంటికి వెళ్ళిపోయి చేసుకోమన్నాం. మన హిందువులు ఇంటి దగ్గరకు వచ్చి చేయొద్దని చెప్పాం మనం. హిందువులు ఇంటి దగ్గరికి వచ్చి ఎప్పుడన్నా మనం వాటిని అడ్డుకుంటాం, ఈ రోజే కాదు ఏ రోజైనా అడ్డుకుంటాం. కానీ మన హిందూ ఇంతమంది వచ్చి మనం మత ప్రచారం చేయడానికి ఏ రోజు దానికైతే ఒప్పుకోం, ఈ రోజే కాదు ఏ రోజు ఒప్పుకోం. ఆ విషయం మాత్రం పక్కా. ఏంటే మంచి మనం దేవుడికి పూజలు కూడా చేసుకునే దేవుళ్ళని వీళ్ళు విమర్శత్వంగా తిట్టి వాళ్ళ మతంలో కన్వర్ట్ చేసుకుంటున్నారు. అది ఎందువల్ల అన్నది మనకి ఆ ఉన్న ప్రజలందరికీ అవగతం అవ్వాలి. అది ఎందుకు చేస్తున్నారో, వాళ్ళు సులభంగా చేస్తున్నారు, వాళ్ళ వ్యాపారం రీతిలో చేస్తున్నారని అది వ్యక్తిగతంగా అర్థం అవ్వాలి ఎవరికి వాళ్ళకి. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, మీ పని మీరు చేసుకోండి అని చాలా మంది నాయకులు అంటుంటారు. అని ఎందుకు పనిచేయ నాయకులు, సెక్యులర్ నాయకులు. కానీ అది మన ధర్మం కాపాడుకోవాలంటే మనం వాళ్ళని ఎదుర్కోవాలి. ఎదుర్కోకపోతే ఏ రోజుకి కూడా మనం ధర్మాన్ని కాపాడుకోలేము. ఈ రోజు కాకపోతే రేపు పొద్దున అలా పది మంది కన్వర్ట్ చేసుకుంటూ ఉంటారు, ఆ సంఖ్య పెంచుకుంటూ ఉంటుంటారు. అలా హిందువుల సంఖ్య డౌన్ అయిపోతూ ఉంటుంది. అది ప్రతి ఓడు కూడా గమనించాలి. ప్రతి సెక్యులర్ కూడా ఒక హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా తయారైతేనే మన దేశాన్ని ధర్మాన్ని కాపాడుకోగలం. లేకపోతే రేపొద్దున మనీ కూడా మన బ్రిటిష్ పరిపాలన ఎలాగైతుందో సేమ్ అదే పరిపాలన వచ్చేలా మనం కన్ఫర్మ్ అయిపోద్ది.
ఈ మీరు మీ వ్యాపారాన్ని అదే కొంత పాడు చేసుకున్నారని కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే మీకు మోడీ గారు నెలకి యాభై వేలు పంపిస్తున్నారు, అందుకే సుబ్రహ్మణ్యం చేస్తున్నాడు, లేదంటే సుబ్రహ్మణ్యంకి అవసరం ఏంటి అని చెప్పి అంటున్నారు. అదైతే హిందూ ధర్మం గురించి డబ్బులు ఖర్చు అవుతాయి కానీ డబ్బులు రావని విషయం నాకు తెలుసు. ఒకసారి మీకు ఎంత వస్తుందో చెప్పండి. నాకైతే మీకు ఎంత వస్తుందో చెప్పండి, మోడీ గారు ఎంత ఇస్తున్నారు నెలకి?
అయితే నిజంగా చెప్తే నా పొద్దున్నే ఆరు గంటల నుంచి నా వ్యాపారం స్టార్ట్ అవుద్ది. ఆరు గంటల నుంచి పాల కేంద్రం స్టార్ట్ అయ్యి తొమ్మిది గంటల నుంచి మీ సేవ స్నానం చేసుకుంటా సాయంత్రం ఎనిమిది గంటల వరకు నా వ్యాపారం కొనసాగేది. ఎప్పుడైతే ధర్మంలో నేను పెట్టానో, ఎక్కడైతే దేవుడి ప్రోగ్రాం ఉందో, ఎక్కడైతే ధర్మ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంకి వెళ్ళిపోవడం, ఈ ధర్మం కోసం వెళ్ళిపోవడం, ప్రతి ఈ కార్యక్రమం కల్లా నేను చాలా సమయాన్ని వెచ్చించి నా వ్యాపారాన్ని అయితే పోగొట్టేసుకున్నాను ఆ విధంగానే. అలాగే కొంతమంది సెక్యులర్ నాయకులు, సెక్యులర్ ఉంటారు కదా, బోకు బోకోళ్ళు, అటువంటి వాళ్ళందరూ సుబ్రహ్మణ్యం జీతం వస్తుంది కాబట్టి ఎన్ని వదిలేసిపోతున్నాడు, జీతం రాకపోతే ఎందుకు చేస్తాడో, రోజు షాపు దగ్గర ఉండేవాడు మనోడు ఈ ఈ కైతుల మీదకి అదే ధర్మ కార్యక్రమాలకి ఎందుకు వెళ్ళిపోతాడు అనేసి చాలామంది అంటుంటారు.
హ్మ్. హ్మ్.
మోడీ గారి దగ్గర నుంచి ఒక పాతిక వేలు వస్తున్నాయి, ఆర్ఎస్ఎస్ నుంచి ఒక పాతిక వేలు వస్తున్నాయి అనుకుంటా ఏదో వాగుడు వాగుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కుక్క అరిసిందనేసి మనం మన పని మనం మానేసుకోం కదా.
అవును. హ్మ్.
మన ధర్మాన్ని మనం కాపాడుకునే బాధ్యత మనదే.
హ్మ్.
ఏదో కుక్క అరిసిందనేసి మన ధర్మాన్ని మానేసుకుంటే దానికి వాల్యూ ఉండదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానికి ఎప్పుడు నేను లొంగలేదు.
హ్మ్.
ఇంకా తిరిగి నావే పదివేల రూపాయలు ఖర్చు అవుతాయి ఆ కార్యక్రమంకి ఈ కార్యక్రమానికి నేను తిరగడం వల్ల, వ్యాపారం వదిలేసుకోవడం వల్లనే.
నెలకొచ్చి. హ్మ్. హ్మ్.
అది తప్ప పైనుంచి ఎవరు ఎవరో ఆ డబ్బులు ఏమన్నా కానీ ఇది విదేశీ సంబంధించిన శక్తులతో కూడుకున్న వ్యవస్థ కాదు మనది.
హ్మ్. ఆ! ఆ!
సొంతంగా మనకు ఏర్పడిన ధర్మ ధర్మ సంస్థాపన కాబట్టి ఆ క్రైస్తవులకి అయితే ఆ పైనుంచి వస్తాయి కాబట్టి వాళ్ళు మత ప్రసారం చేస్తూ ఉంటారు బోర్డు ఖర్చు పెట్టి.
హ్మ్. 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 హ్మ్.
మనకేమి రాదు, మన తల్లిని మనం కాపాడుకోవడం, మన ధర్మాన్ని మనం కాపాడుకోవడం అంటేనే అంతే తప్ప
హ్మ్. ఆ! మంచి మాట చెప్పారు. తల్లి దగ్గర లాభం చూస్తే ఆడు వ్యాపారస్తుడు అవుతాడు గానీ, నిజమైన హిందువు అవ్వడు.
అది అది అటు పైదాన్ని దాన్ని వ్యాపార కోణంలో చూస్తే అది వ్యాపారం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆశించేస్తే అది మోసం అవుతుంది.
హ్మ్.
ఆడు చేసేది పొద్దున్న లేచి వ్యాపారమే.
హ్మ్.
ఈ చర్చికి వెళ్ళాడు, ఆ చర్చికి వెళ్ళాడు, ఆ చర్చికి వెళ్ళాడు, ఈ చర్చికి వెళ్ళడు, ఈ చర్చికి వెళ్ళాడు, ఆ చర్చికి వెళ్తే దశమ భాగం ఆడికి పోతుంది కాబట్టి ఈడు ఏడుస్తూ ఉంటాడు.
హ్మ్. ఆ!
ఇంచేపు అదే కోణంలో ఉంటారు.
హ్మ్.
మనం ఈ దుర్గాదేవి గుడికి వెళ్తాము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాము, దుర్గాదేవి గుడికి, కృష్ణుడి గుడికి వెళ్తాము, రాముల వారి గుడికి వెళ్తాము, ఏ గుడికైనా వెళ్తాం, మన ఇష్టం అది.
హ్మ్. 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 హ్మ్.
అంతా మన వ్యక్తిగతంగా ఉంటుంది.
హ్మ్.
దాంట్లోకి వెళ్తే ఆడికి బానిస అయిపోయి బతకాలి.
హ్మ్.
కాబట్టి మన ధర్మం మనం కాపాడుకుంటే మనం హ్యాపీగా ఉంటాం, ఎవరికి లొంగి ప్రసక్తి ఉండదు.
హ్మ్. హ్మ్.
అదండి.
ఓకే అండి. ఓకే అండి. మీ ధర్మ కార్యక్రమాలు మరింత బాగా జరగాలని, ఆ దేవుడు మీకు మరింత శక్తినివ్వాలని చెప్పేసి, మా హిందూ సంస్థల నుంచి కూడా మీకేమైనా ఇబ్బందులొస్తే మేము కూడా మీ వెనకాల ఉంటామని చెప్పి చెప్తూ, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్ అండి.